ఎంత ఇల్లు! అమ్మో అమ్మో!
అమ్మా నాగు, నా అనురాగపు వాగు, నా అమ్మ కన్న పేగు, నా చెల్లి, నా బంగారు తల్లి.
నా ఆడబిడ్డ, నా ముద్దు బిడ్డ, నా పట్టు గుడ్డ.
అయినా సెల్లో అయినా సెల్లో ఎంత ఈకైపోయావంటే నా తల్లి.
వీకైపోవడం ఏమిటి నీ మొహం వీసడు చిక్కిపోతేను.
మరే
అన్నయ్య, నేను వచ్చిందే నిన్న, ఒక్క రోజులోనే చిక్కిపోయానా? లోపలికి రండి.
చూడు వదనమ్మా, మీ అన్నగారి ప్రాణాలన్నీ నీ మీదే. ఇరవై నాలుగు గంటల్లో నలభై రెండు సార్లు చెల్లి చెల్లి అని కలవరించాడు.
బ్లడ్ రిలేషను,
రోజు దుగ్గిరాల దున్నపోతులా మూడేసి కంచాలు లాగించేవాడా? నిన్న రెండు కంచాలే తిన్నాడు పురుషుడు.
Blood relation.
ఏమండోయ్ బావగారు, ఇదేనా రావటం?
అవును బావగారు, మా చెల్లమ్మని ఇడిచిపెట్టి నేను ఉండలేక, నన్ను ఇడిచిపెట్టి మీ చెల్లమ్మ ఉండలేక, పొలం పుట్ర గొడ్డు గోద నగ నట్ర అన్ని వదులుకుని వచ్చేసాం.
అయ్యా, పెళ్లికి మేము మీ ఊరు వచ్చినప్పుడు మీకు మీ అన్న గోదా పుట్ట నత్త తప్పితే గొడ్డు పొలం నగ ఉన్నట్లు ఏమీ కనిపించలేదే.
అయ్యా
శర్మ గారు,
క్షమించండి.
బావగారు, మీరు ఊ అంటే మా సిస్టర్ని చూసుకుంటూ ఇక్కడే డాగ్స్ లాగా పడుంటాం. మీరు మా కూడు కూడా పెట్టక్కర్లేదు. ఏదో మీరు తిని పారేసిన మేక మటనం కోడి చికెను తింటూ చెల్లి బాబా చెల్లి బాబా అంటూ భజన చేసుకుంటూ మూల పడి ఉంటాం.
చూడండి బావగారు, మాకు మాత్రం అయిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఇదంతా మీలే అనుకుని హాయిగా ఉండండి.
మీరు మీరు ఎంత మంచి బావగారు బావగారు.
స్నానం అది చేసి కాసేపు రెస్ట్ తీసుకోండి. నేను అలా బయటికి వెళ్ళి పని చూసుకొస్తాను.
ఆ మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం.
రా వదినా.
అయ్యా, తమ నామధేయం?
యా వాలేశ్వరరావు.
ఆహాహా, ఓహో, తమ తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు బాబు.
ఎందుకు బాబు
పరాయి వాళ్ళ మీద వాలిపోయే మీ గుణాన్ని ముందే కనిపెట్టి వాలే అని పేరు పెట్టినందుకు.
Blood relation?
అమ్మా, నేను సాయంత్రం బయలుదేరతాను.
ఫీజులు అయి కట్టాలన్నావుగా, ఎంత కావాల్సి వస్తుంది?
రెండు వేలు.
ఇస్తాలే, తీసుకెళ్ళు. ఇదిగో, పెద్ద వేషాలు అవి వేయకుండా బాగా చదువుకో, లేకపోతే పొలాలంటే తిరిగి పేడ పిసుక్కోవాల్సి వస్తుంది ఆ దొరబాబు గాడి లాగా. డబ్బు డబ్బు నా ప్రాణం తీస్తే ఎక్కడి నుంచి తెచ్చివనరా? అయినా ఎందుకు వచ్చిన చదువులు మనకి? అన్నయ్య చూడు, రాత్రనక పగలనక కష్టపడి సంపాదిస్తున్నాడు, మహారాజులాగా దర్జాగా బతుకుతున్నాడు. నువ్వు కూడా ఈ వెధ వేషాలన్నీ మానేసి అన్నయ్యకి సాయంగా ఉండు.
నా వల్ల కాదు, నేను చదివి డాక్టర్నే తీరతాను. చదివించలేనంటే చెప్పు, ఏను యోగయ్యో చూసుకుంటాను.
రే రే ఏంట్రా ఏదో మాటలు, ఏమైందని?
రొటీనే. సిస్టర్ ఏమో చదవద్దంటది, బెదరేమో చదువుతానంటాడు. డిఫరెన్స్.
నెల నెల వేలు వేలు కావాలంటే ఎక్కడి నుంచి తెస్తాం?
అమ్మా, తమ్ముడు డాక్టరే పేరు తెచ్చుకుంటే మనకి ఎంత గౌరవం. పలానా డాక్టర్ గారు అమ్మగారు, పలానా డాక్టర్ గారు అన్నగారు అని నీ గురించి నా గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటారు. నువ్వు చదువుకోరా.
అది కాదు బాబు, డబ్బు.
డబ్బు గురించి నువ్వు మర్చిపో. నీకెంత కావాలి చెప్పరా?
Three thousand.
అద్గో అదే వద్దంది. ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేం అర్థం అవుద్ది? మావా ఎంత అడుగుతున్నాడు?
త్రీ అంటే నాలుగు, నాలుగు వేలు అన్నమాట.
ఓ అంతేనా? అమ్మా ఇచ్చి పంపించు.
ఇవ్వడానికి అమ్మ దగ్గర ఏముంది, తాళాల గుత్తి తప్ప. ఉన్నదంతా బ్యాంకులోనే ఉంది. వేసినా తీసినా నీదే హక్కు. ఇదిగో చెక్కు బుక్కు, అంకేసుకో, సంతకం పెట్టుకో.
ఈ రాత కోతలు నాకు వద్దంటే మీరేనరు కదా. మావా నాలుగు వేలంటే నాలుగు పక్కన ఎన్ని సున్నాలు చుట్టాలి?
బాబు. వెయ్యికి ఒక్క సున్నా నాన్న, నాలుగు వేలంటే నాలుగు సున్నాలన్నమాట.
నేను అదే అనుకున్నాలే. ఇందా బాగా చదువుకో.
Thanks అన్నయ్య.
అల్లుడు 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 అల్లుడు, నేను కూడా నీకు thanks చెప్పాలనుకుంటున్నాను.
దేనికి?
నేను కూడా ఒక చెక్కు తీసుకుందాం అనుకుంటున్నాను.
నీకే రోగం?
రోగం నాకు కాదు, మీ అత్తయ్యకి డాక్టర్ చూపించాలి. ఒక్క వెయ్యి ఇక్కడే.
సరే ఇదిగో.
Thanks. పది అల్లుడు అల్లుడు అల్లుడు, ఇదేంటి అల్లుడు ఒక్క సున్నా వేసావండి? నేను అడిగింది వెయ్యి.
నాలుగు వేలకి నాలుగు సున్నాలు, ఒక్క వెయ్యికి ఒక్క సున్నా నువ్వే చెప్పావు. నన్ను బొట్టలేద్దాం అనుకున్నావా? మనం అంత వెర్రి పప్పలేం కాదు, చదువు లేకపోయినా <laughs> ఉంది. ఎలా
అమ్మ నా మేనల్లుడు, నాది నాకే కొట్టావా? బ్యాటింగ్.
వరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటి?
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన దాకా చచ్చిపోతాను. నువ్వు ఇంకటి ఎండితే నేను లవ్ అవుతున్నాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పని చేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ ఆన్ చేద్దారని.
ఆహా, అబ్బాయి గారు ఎక్కడా?
అబ్బాయి గారు ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే ఆ అబ్బాయి గారు చెప్పిన వేద్దామని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే యాభై కొట్టు.
గుణపం కింద పడే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఏంటి అలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే అబ్బాయి గారి చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకట్రావు గారండి.
రే వెంకట్రావు నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్, వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
నువ్వు ఉండవా? నేను చెప్తాను కదా. నేను ఆ నిన్న అమ్మగారిని రైల్ స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజమా? మా అమ్మ కోసం నువ్వు గుండు?
నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
తమ్ముడు తమ్ముడు రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంతున్నారా?
అయ్యా ఇరవై అండి.
ఓరి నా మొలతాడులో ఇరవై ఏట్రా, ఇవాళ నుంచి అరవై చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతేయండి. ఈ గుళ్ళేట్రా?
అదే అండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు సరిపోదు, తలా ఒక పది తగ్గించి చెయ్య.
బాబు,
అదేంటి అబ్బాయి గారు?
నా పంచ మీద అంచు, లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందామని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని.
కొండ మీద తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు. రోజు పదిసార్లు అంటా ఉండండి, పుణ్యమైన వస్తుంది. పోండే పోండే పోండే. రే ఓపిగా, ఈ ఫోటో చూసి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పరా.
అయ్యా ఏమండే ఏమండే, మీరు అబ్బాయి గారు కాదండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. లేకపోతే ఈ పెంట మొహం గాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి లాభం లేదండి. దీనికి వెంటనే బురద నుట్టించేసి ఆడికి మీ పేరెట్టేసుకుంటానండి. అయ్య బాబోయ్,
ఏంటి పెట్టుకునే నా పేట మీద చాట? ఇది ఎవరనుకున్నావు? నా కాబోయ్ పెళ్ళం.
అయ్య బాబు, ఇదేంటండి ఇంత ఊరి చేసి ఇలా దెబ్బ కొట్టేశారు?
ఏడ్చా గానీ మీ వదిన ఎలా ఉందో చెప్పు.
సోత్తంటే పెద్ద కంచులా ఉందండి.
కంచెంట్రా ఎదవా, బంగారులో ఉంటాను. మా జంట ఎలా ఉందో చెప్పరా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు అబ్బాయి గారు, ఫారిన్ ప్రదేశాల్లో తీసుకెళ్లి నా తసదియ్య డప్పు కొడితే.